హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 12. నేను 100 చెప్తానే అంటే నేనేది చెప్తే అది చేసేస్తావా హా అని కళ్ళు ఎగరేశాడు విక్రమ్. విక్రమ్ మాటలకు ఏం సమాధానం ఇవ్వాలో తెలియక తన బ్యాగ్ని నలిపేస్తూ అలాగే నిలబడి ఉంది అను. ఇంకోసారి కాలేజ్కి బంక్ కొట్టావని తెలిసిందా తోలు తీసేస్తా, అర్థమైందా అన్నాడు విక్రమ్. అను కళ్ళు మాత్రమే పైకెత్తి విక్రమ్ని చూసింది అతడి మాటలకి. ఉష్ బాబోయ్, ఇది నన్ను చక్కగా బతకనిచ్చేలా లేదురా నాయనా, అవేం కళ్ళే, ఆ కళ్ళల్లోకి చూసి మళ్ళీ బయటికి రాగలమా అనుకుంటూ, నేను చెప్పింది అర్థమైందా, ఇంకోసారి కాలేజ్కి రాకుండా ఉంటావా అన్నాడు విక్రమ్. ఊహుం అంది అను. ఊహు ఏంటి ఊహు, ఆన్సర్ చెప్పు. ఇంకెప్పుడు కాలేజ్కి రాకుండా ఉండను సార్, డైలీ కాలేజ్కి వస్తాను అని చెప్పింది అను. గుడ్ గర్ల్, టిఫిన్ చేసావా? హా తినేశాను సార్. ఓకే, ఇంకా క్లాస్కి వెళ్ళి చక్కగా చదువుకోపో అన్నాడు విక్రమ్. ఓకే సార్ అని అక్కడి నుండి క్లాస్కి వెళ్ళిపోయింది అను. విక్రమ్ అనుతో మాట్లాడడం చూసిన నిషా కసిగా తన చేతిలో ఉన్న ఫోన్ని నొక్కుతూ, ఎవరితే అది, విక్రమ్ ఏంటి దాంతో మాట్లాడుతూ ఉన్నాడు అంది తన పక్కన ఉన్న ఫ్రెండ్ ప్రీతితో. తను మన జూనియర్నే, మొన్న విక్రమ్ తనని అతడి కారులో ఎక్కడికో తీసుకువెళ్ళడం కూడా నేను చూశాను అంది ప్రీతి. ఓహో, ఇలా కూడా నడుస్తుందా అనుకొని దాని సంగతి ఇప్పుడు కాదు తర్వాత చెప్తాను అనుకుంది నిషా. అప్పుడే జై కూడా కాలేజ్కి వచ్చి హాయ్ బావా, గుడ్ మార్నింగ్ అంటూ విక్రమ్ దగ్గరికి వచ్చాడు. గుడ్ మార్నింగ్ రా అన్నాడు విక్రమ్. ఏంటి బావా నిన్న కాల్ చేస్తే బయటికి రాలేదు, ఇంట్లోనే ఇంట్లోనే ఉండి ఏం చేసావురా అంతగా అని అడిగాడు జై. ఏం లేదురా, నిన్న బయటికి వెళ్ళాలి అనిపించలేదు, అందుకే ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకున్నాను అంతే అని చెప్పాడు విక్రమ్. ఆహా, అబద్ధాలు ఆడడం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు బావా అన్నాడు జై వెటకారంగా. అబద్ధమేంది బే, నేను నిజంగానే చెప్తున్నాను, నేను నిన్న ఎక్కడికి బయటికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నానురా అన్నాడు విక్రమ్. ఓకే, నిన్న వెళ్ళలేదు, మరి సాటర్డే ఎక్కడికి వెళ్ళావురా? ఏదో ఎవరో తరుముతున్నట్టే ఆఫ్టర్నూన్ కాలేజ్ నుండి వెళ్ళిపోయి ఏం పీకావు అంతగా ఇంటికి వెళ్ళి అన్నాడు జై. అదా, ఏం లేదు ఊరికే అన్నాడు విక్రమ్. అవునా బావా, మరి నువ్వు ఇంటికి వెళ్తే అక్కడ నాకు మాల్లో సేమ్ నీలాగే ఉన్నాడు రా ఓ వెధవా, వాడు అక్కడ కేఫ్లో కూడా కనిపించాడు బావా, వాడిని ఫోటో కూడా తీశాను నీకు చూపించాలి అని, ఇదిగో చూడు అని జై అతడి ఫోన్ తీసి ఓపెన్ చేసి అను ఇంకా విక్రమ్ కాఫీ తాగుతున్న ఫోటో విక్రమ్కి చూపించాడు.
ఉఫ్ అబ్బా పోయి పోయి నేను వీడి కంట్లోనే పడ్డానా వెధవ, ఇంకా ఆడేసుకుంటాడు నన్ను అనుకున్నాడు విక్రమ్ మనసులో. హలో బావా, తమరు నన్ను తిట్టుకోవడం అయిపోతే దీనికి ఆన్సర్ చెప్పండి అన్నాడు జై. ఏంది బే నీకు చెప్పేది, నేను చెప్పను పో అన్నాడు విక్రమ్. ఓయమ్మో నువ్వు చెప్పకపోతే ఎలారా, నా దగ్గర కూడా సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నావా? అంతేలే బావా, నన్ను దూరం పెడుతున్నావు కదా, నాకు అర్థమైందిలే అని రాని కన్నీళ్లను తుడుచుకుంటూ అన్నాడు జై. రేయ్ నీ ఓవరాక్షన్ ఆపరా చెప్తా గాని అన్నాడు విక్రమ్. సరే అయితే చెప్పు మరి అని పల్లికిలిస్తూ విక్రమ్ ముందు నిలబడ్డాడు జై. మోక్ష షాపింగ్ చేస్తా అంటేను మాల్కి వెళ్ళాం అంతే అన్నాడు విక్రమ్. ఆహా, మరి అను అక్కడికి ఎలా వచ్చిందమ్మా? తనని కూడా మేమే తీసుకువెళ్ళాంరా. వాళ్ళ ఇంటికి వెళ్ళారా మీరు అని అడిగాడు జై. హా, మోక్ష వెళ్ళింది, తనకి షాపింగ్లో హెల్ప్ చేస్తుందని కూడా తీసుకొని వెళ్ళాం అంతే, ఇంకేం లేదు. మరి కాఫీ షాప్లో మోక్ష లేదు అని డిటెక్టివ్ లాగా క్వశ్చన్ వేశాడు జై ఒక ఐబ్రో పైకి లేపి. తను బిల్ వేయించడానికి వెళ్ళింది లేరా అనుమానపు పక్షి అని జైని కసిరి విక్రమ్ క్లాస్ రూమ్ వైపు నడిచాడు. అంటే బావా ఈ మధ్యన నీ వేషాలు చూస్తుంటే నాకెందుకో అనుమానంగా ఉందిరా అన్నాడు జై. నువ్వేమన్నా నా పెళ్ళానివేంట్రా నా మీద అనుమానపడడానికి అన్నాడు విక్రమ్ కళ్ళు చిట్లించి. అంటే ఏదో అలాలే బావా. ఏడ్చావులే ఎర్రిసచ్చినోడా అని జైని తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు విక్రమ్. రే బావా నేను కూడా వస్తున్నారా అని జై కూడా విక్రమ్ వెనకే వెళ్ళాడు. అను వాళ్ళ క్లాస్ రూమ్లోకి మోక్ష అప్పుడే వచ్చి అను పక్కన కూర్చుని గుడ్ మార్నింగ్ అను, చేయి ఎలా ఉందే అని అడిగింది. హా ఇప్పుడు పర్లేదు మోక్ష, మెడిసిన్ వేసుకున్నాను కదా ఇప్పుడు తగ్గింది అని తన చేయి చూయించింది. నిజంగా ఇప్పుడు తగ్గిందే, తగ్గింది కదా అని ఇంటి నిండా పని నెత్తిన వేసుకొని ఓ చేయేసేయకు అర్థమైందా అంది మోక్ష. అని చిన్నగా నవ్వి ఊరుకుంది అను. ఆ నవ్వుకి ఏంటే అర్థం అంది మోక్ష. అబ్బా నవ్వడం కూడా తప్పేనా అంది అను. నువ్వు మామూలుగా నవ్వితే ఓకేనే, కానీ ఇది చెప్తే నేను వినాలా అన్నట్టు నవ్వావు, అందుకే అడిగాను. అయ్యో అలా ఏం కాదులే, నేను నార్మల్గానే నవ్వాను. సరేలే అని ఇక లెక్చరర్ రావడంతో క్లాస్ వినడంలో మునిగిపోయారు స్టూడెంట్స్ అంతా. లంచ్ టైం అవ్వడంతో మోక్ష మెల్లిగా తన గోరుతో బుక్ బుక్ రాసుకుంటూ ఉన్న అను చేయి పైన గీకుతూ ఉంది. ఆయ్ ఏంటి మోక్ష అని అడిగింది అను. హిహి మరి అది ఏంటంటే మనం క్యాంటీన్లో భోజనం చేద్దాం పదా అంది. నేను రాను అని తెలిసాక కూడా ఎందుకు పదే పదే నన్ను అడుగుతావు? ఇప్పుడు వస్తే నీ సొమ్మేం పోయిందే? ఏదో పెద్ద బిల్డప్ ఇస్తూ ఒక్కదానివే ఇక్కడ కూర్చొని తింటావు, నీతో తినడానికి మేము పనికిరామా అని అంది మోక్ష కోపంగా. ఎవరు ఎవరితో తినడానికి పనికిరారో నీకు బాగా తెలుసు మోక్ష, నేను ఎందుకు రాను అంటున్నాను కూడా నీకు ఇంకా అర్థం కాలేదా అంది అను. ఒసేయ్ ఇలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి నాకు బీపీ తెప్పించకు చెప్తున్నా. నీకేమైందే మాతో తినడానికి అంది మోక్ష. ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. తమ తాహతుకు తగ్గట్టుగానే ప్రవర్తించాలి. ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉంటేనే బాగుంటుంది మోక్ష. హే కలిసి భోజనం చేయడానికి తాహత్తు హద్దులు ఏంటే అంది మోక్ష. ఏమో మోక్ష, మా పిన్ని నా చిన్నప్పటి నుండి నీ స్థాయి ఇదే, నీ తాహతుకు తగ్గట్టు నువ్వు ఉండాలి అని నాతో పదే పదే అని నాకు అదే అలవాటు అయిపోయింది మోక్ష. కనీసం మా పిన్ని ఎవరితో కలవనిచ్చేది కూడా కాదు, ఫ్రెండ్స్తో కూడా. దాంతో నాకు ఈ ఒంటరితనం అలవాటు అయిపోయింది. నాకు ఇప్పుడు ఈ ఒంటరితనమే నచ్చుతుంది. అది నేను లేనప్పుడు. బట్ ఇప్పుడు నీ ఫ్రెండ్గా నేను ఉన్నాను కదే, నిన్ను ఇలా ఒంటరిగా ఎందుకు వదిలేస్తాను పద అని అను మాటలు వినకుండా అను చేయి పట్టి క్యాంటీన్కి లాక్కెళ్ళింది మోక్ష. వీళ్ళ వెనకే వస్తున్న జై ఇంకా విక్రమ్ మోక్ష అనుని చూసి మీ చెల్లేంట్రా నీ పిల్లని అలా లాక్కెళ్తుంది అన్నాడు జై. విక్రమ్ జై నెత్తి మీద ఒక్కటి పీకి దాన్ని లాక్కెళ్ళడం అనరురా, తీసుకెళ్లడం అంటారు అన్నాడు. నీ కళ్ళకి అలా కనిపిస్తుంది కావచ్చు కానీ మాకు మాత్రం తనని బలవంతంగా లాక్కెళ్తున్నట్టే ఉందిలే అన్నాడు జై తల రుద్దుకుంటూ. మోక్ష అనుని తీసుకెళ్లి ఒక టేబుల్ దగ్గర తన పక్కన కూర్చోబెట్టుకుంది. అయ్యో మోక్ష, నేను బాక్స్ తీసుకొచ్చుకున్నాను కదా, కనీసం ఇక్కడికి అదైనా తీసుకువచ్చేదాన్ని కదా అంది అను. రోజు అదే ఫుడ్ తింటావు కదే, ఇవాళ ఇక్కడిది టేస్ట్ చేద్దువు గానీ ఉండు అని మోక్ష వెళ్ళి ఇద్దరికి ఎగ్ ఫ్రైడ్ రైస్ తీసుకువచ్చింది. అను తినాలా అన్నట్టు మోక్ష వైపు చూసింది. ఎహే నువ్వు నీ మొహమాటం, తినవే, ఇక్కడ కూడా బానే చేస్తారు అని గదిమింది మోక్ష. దాంతో అను ప్లేట్లో చేయిపెట్టింది తిందామని. అప్పుడే జై ఇంకా విక్రమ్ వచ్చి అను మోక్ష ముందు కూర్చున్నారు. అను తల పైకి ఎత్తి విక్రమ్ వైపు చూసింది. విక్రమ్ అనునే చూస్తూ ఒక స్పూన్ని ఆమె నోట్లో పెట్టి ఆ గాయం ఇంకా మానలేదు, ఆ చేయితో ఎలా తింటావే పిచ్చి, స్పూన్తో తినవే అన్నాడు. జై విక్రమ్ వంకే చూస్తూ ఉండేసరికి విక్రమ్ అనునే చూస్తూ జై మెడపట్టి అటు తిప్పి నువ్వేంట్రా ఇక్కడ సినిమా చూస్తున్నావా, వెళ్ళి మనకు కూడా ఫుడ్ తీసుకురాపో అని అక్కడి నుండి నెట్టేశాడు. అను విక్రమ్ని అక్కడ చూసి కంగారు పడుతూ ఉంటే ఎంతసేపు చూస్తావే దాన్ని, తిను అని గదిమాడు విక్రమ్.
అను రైస్ని తింటూ అన్నా చెల్లెళ్ళిద్దరినీ మనసులోనే తిట్టుకుంటూ ఉంది. ఇద్దరికీ బెదిరించడమే తెలుసు, మంచిగా చెప్పడం రానే రాదు అనుకుంటూ ఉంది. నువ్వు మంచిగా చెప్తే వింటే మేమెందుకు నిన్ను బెదిరిస్తామే అన్నాడు విక్రమ్. అను కళ్ళు పెద్దవి చేసుకొని విక్రమ్ని చూసి మళ్ళీ చప్పున తల కిందకి దించేసి తింటూ వామ్మో నేను మనసులో అనుకుంటే ఈయనకెలా తెలిసిపోయింది అనుకుంటూ ఉంది. మన విక్రమ్ బాబు మాత్రం చైర్లో వెనక్కి వాలి అనునే షార్ప్గా చూస్తూ నీలో సానా కళలున్నాయే అనుకున్నాడు. జై తనకి ఇంకా విక్రమ్కి కూడా ఫుడ్ తీసుకువచ్చి టేబుల్పై పెట్టి, బాబు హీరో గారు మీరు మీ హీరోయిన్ని చూడడం అయిపోతే భోజనం చేయండి అన్నాడు. నీకు ఈ మధ్య బాగా బలిసిందిరా అన్నాడు విక్రమ్. దొంగ సచ్చినోడు నాతో మాట్లాడమంటే మాట్లాడు కానీ ఓ చెల్లమ్మ అంట, చెల్లమ్మ మీద ప్రేమ పొంగి పొర్లుతుంది వీడికి అని జై మీద కోపాన్ని అంతా తన ఫుడ్పై చూపిస్తూ తింటుంది మోక్ష. జై మోక్షని చూసినా కూడా పట్టించుకోకుండా తన ఫుడ్ని తింటూ ఉన్నాడు. వీడికి మామూలుగా లేదు కొవ్వు, దించుతా దించుతా మొత్తం దించుతా అనుకుంది మోక్ష. విక్రమ్ కూడా అతని ఫుడ్ తింటూ అనుని చూసి ఏంటే ఆ తినడం, ఇవాళ తింటావా అసలు అన్నాడు. నేను అందుకే ఇక్కడికి రాను అన్నాను, ఇప్పుడు చూడు ఆయన నన్ను చూపులతోనే చంపేస్తారు అనుకొని తనకి పట్టకపోయినా కష్టంగా ఫుడ్ అంతా తినేసి విక్రమ్ వైపు చూసింది. అప్పటికే విక్రమ్, జై, మోక్ష ఫుడ్ అయిపోయి అను కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నారు. అను కూడా తనది కంప్లీట్ చేసి క్లాస్కి వెళ్దామా మోక్ష అంది. హా పదవే అని అన్నయ్య బాయ్ రా అని మోక్ష చెప్పి అనుని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. అను వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి మెల్లిగా విక్రమ్ని చూసింది. విక్రమ్ చూపులు కూడా అను మీదే ఉండడంతో మళ్ళీ టక్కున ముందుకు తిరిగి వెళ్ళిపోయింది. అను అలా చూడడంతో విక్రమ్ మొహం పైన ఓ అందమైన నవ్వు వచ్చి చేరింది. ఆహా, హీరో బాబు చూడ్డం, హీరోయిన్ పాప కంగారు పడి వెళ్ళిపోవడం భలే ఉందిరా మీ ఇద్దరి కదా అన్నాడు జై. నీకు ఈ మధ్య నోటి దూల బాగా ఎక్కువైంది బే, తీరుస్తాన్లే అన్నాడు విక్రమ్. నిజాలు చెప్తే అలానే ఉంటుంది లేరా, ఈ సమాజంలో నిజాలకి చోటు లేకుండా పోయింది అన్నాడు జై. అను నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను, నువ్వు క్లాస్కి వెళ్ళవే అని మోక్ష వాష్రూమ్లోకి వెళ్ళింది. ఓకే అని అను తన క్లాస్కి వెళ్తుంటే ఓయ్ గ్రీన్ డ్రెస్ ఇలా రా అని నిషా చాలా పొగరుగా పిలిచింది అనుని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.